పరమగురువులు అనేక లక్ష్యాలను నిర్దేశిస్తూ ఉంటారు, అనేక మందికి అనేక విధాలుగా నిర్దేశిస్తూ ఉంటారు. మీకు ప్రత్యేకించి పెజావర్ మఠం మఠం యొక్క బాధ్యతలు ఇచ్చినప్పుడు పరమగురువులు శ్రీ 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 విశ్వేశ తీర్థుల వారు మీకు ఎటువంటి లక్ష్యాలను నిర్దేశించారు?
మా మఠ ద్వారా చాలా గురుకులాలు, విద్యాపీఠాలు, సంస్కృత విద్యాపీఠాలు, శిక్షణ, చాలా శిక్షణ సంస్థలు, గోశాలలు, ఆసుపత్రులు, విద్యార్థి నిలయాలు, యాత్రి నివాసాలు, మఠ మందిరాలు, ఇలాగా చాలా జవాబుదారీలు ఉన్నాయి. దాన్ని నిర్వహించుకొని ఉండేదే ఒక పెద్ద కార్యము. అందరి సహకారం ద్వారా అది జరుగుతుంది. అదే చాలా ఉంది.